నమస్తే, welcome to hmtv digital. Online సేవలు, డిజిటల్ లావాదేవీలు వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా వినియోగదారులు ఆర్థిక సంబంధాల విషయంలో తక్కువ జాగ్రత్తలు పడుతున్నారు. అయితే ముఖ్యంగా బ్యాంకింగ్ రంగ సేవలకు సంబంధించి మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఒక అధ్యయనం ఈ విషయాన్ని వెల్లడించింది. ప్రముఖ గ్లోబల్ అనలిటిక్స్ సంస్థ ఫిస్కో చేసిన సర్వేలో సగానికి పైగా భారతీయులు సేవింగ్స్ ఖాతా తెరిచేందుకు ఎక్కువ వివరాలు అడిగితే బ్యాంక్ ఖాతా తెరిచేందుకు కూడా తిరస్కరిస్తున్నారని తేలింది. సేవింగ్స్ అకౌంట్ ప్రారంభించేందుకు ఉద్దేశించిన దరఖాస్తులో చాలామంది పది కంటే ఎక్కువ ప్రశ్నలు అడిగితే అందుకు సమాధానం రాయకుండా ప్రక్రియను వదులుకుంటున్నారు. అయితే ఇటువంటి విషయాలు ఈ సర్వే వెల్లడించింది. ముఖ్యంగా ఆన్లైన్లో కొత్త అకౌంట్ తెరిచే ముందు వినియోగదారులు ఈ పద్ధతిని అనుసరిస్తున్నారని, సులభమైన పద్ధతిలో వారు అకౌంట్ ప్రారంభించే వెసులుబాటు ఆశిస్తున్నారు. గత కొన్నేళ్లలో వ్యక్తిగత సమాచారం సైబర్ నేరగాళ్ల బారిన పడుతున్న ఘటనల నేపథ్యంలోనే వారు ఈ తరహా తిరస్కరణకు అనుసరిస్తున్నారని సర్వే అభిప్రాయపడింది. దాదాపు ఐదుగురులో ఇద్దరు వినియోగదారులు ఎక్కువ వివరాలు అడుగుతున్న కారణంగా ఇప్పటికే ఉన్న బ్యాంక్ ఖాతాలను వాడేందుకు ఇష్టపడడం లేదు. కొందరు ఆయా ఖాతాలను ఉపయోగించడం తగ్గించేశారు. గత ఏడాది కాలంలో పది మందిలో ఏడుగురు బ్యాంక్ అకౌంట్స్ లాగిన్ సమయంలో అరవై నాలుగు శాతం, ఆన్లైన్ కొనుగోలు సమయంలో అరవై ఏడు శాతం మంది ఇలాంటి ఎక్కువ తనిఖీలను గమనించారు. పది మందిలో ఒకరు నకిలీ ఖాతాలకు తమ వివరాలు ఉపయోగించారేమోనని పదమూడు శాతం మంది సందేహం వ్యక్తం చేస్తున్నారు.